Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, NRI medical college, Chinnakakani, Guntur జిల్లా. Clinic A1 Ramakuteer Majestic, 3/13, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత 40 సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను. టీబీ వ్యాధిలో వచ్చే ప్రత్యేక సమస్యలు: 1. పిల్లల్లో టీబీ. 2. మందులు పనిచేయని టీబీ లేక డ్రగ్ రెసిస్టెంట్ టీబీ. 3. గర్భిణీ స్త్రీల్లో టీబీ. 4. మూత్రపిండాల ఫెయిల్యూర్లో టీబీ. 5. లివర్ వ్యాధుల్లో టీబీ. 6. HIV వ్యాధుల్లో టీబీ. 7. మానసిక సమస్యల్లో టీబీ. టీబీ మందుల వలన రోగుల్లో వచ్చే సమస్యలు. పిల్లల్లో టీబీ వ్యాధి. పిల్లల్లో టీబీ వ్యాధి శారీరక అనారోగ్యానికి, మరణాలకు ప్రముఖమైన కారణం. ముఖ్యంగా ఆర్థికంగా వెనకబడిన దేశాల్లో పిల్లల్లో తరచుగా వస్తుంది. పిల్లల్లో ఊపిరితిత్తుల టీబీ వ్యాధి, మెడలోను ఛాతీ కుహరంలోను లింఫ్ నోడ్లు టీబీ వ్యాధి వలన వాచి పెరగడం జరుగుతుంది. రక్తం ద్వారా వ్యాపించే మిలియరీ టీబీ వ్యాధి, మెదడు పొరల టీబీ, టీబీ మెనింజైటిస్ వ్యాధి కూడా తరచూ వస్తాయి. టీబీ వ్యాధి వలన వచ్చే ఊపిరితిత్తు వ్యాధి లక్షణాలు ప్రత్యేకంగా ఉంటాయి. 4-5 సంవత్సరాల లోపు పిల్లలకు ఎదుగుదల లేకపోవడం, ఆకలి లేకపోవడం, తరచూ జ్వరం రావడం వంటి లక్షణాలు ఉంటాయి. చాలామంది పిల్లల్లో ఛాతీ ఎక్స్రేలు సాధారణంగానే ఉంటాయి. వ్యాధి లక్షణాలు కనపడినప్పుడు ఎక్స్రేలో టీబీ సంబంధించిన హైలార్ లింఫ్ నోడ్లు, ఊపిరితిత్తుల్లో వ్యాధి లక్షణాలు కనపడతాయి. ఎక్స్రేలో కనపడే లక్షణాలు టీబీయే కాక ఇతర వ్యాధుల్లో కూడా ఉండవచ్చు. అందుకే రోగ నిర్ధారణకి కళ్ళె పరీక్ష ద్వారా మాత్రమే 100కి 100% నిర్ధారణ జరుగుతుంది. కానీ చిన్నపిల్లల్లో కళ్ళె మృంగే అలవాటు ఉండడం వలన ప్రత్యేక విధానాల వల్ల మాత్రమే కళ్ళె తీయడం సాధ్యమవుతుంది. ఉదాహరణకి బ్రాంకోస్కోపీ ద్వారా కళ్ళె తీయవచ్చు. సాధారణ సమయంలో ఆహారనాళం నుంచి తీసిన స్రావాల్లో కూడా టీబీ క్రిమి కోసం పరీక్ష చేస్తారు. చికిత్స పిల్లల్లోనూ పెద్దల్లోనూ ఒకలాగే ఉంటుంది. శరీర బరువును బట్టి తక్కువ మోతాదులో మందులు ఇవ్వడం జరుగుతుంది. వారికి కూడా 6 నెలలు చికిత్స చేయాలి.
వారి చేత మందులు మింగించడం తల్లిదండ్రులకు కానీ ఆరోగ్య కార్యకర్తలు కానీ కష్టమైన విషయమే. పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ రక్తం ద్వారా వ్యాపించే మిలియరీ టీబీ వ్యాధి, మెదడు పొరల్లో వచ్చే టీబీ మెనింజైటిస్ ప్రమాదకరమైనవి. మిలియరీ టీబీ వలన వ్యాధి శరీరంలోని అన్ని అవయవాలకు వ్యాపించి ప్రాణాపాయం కలిగించవచ్చు. టీబీ మెనింజైటిస్లో టీబీ ఇన్ఫెక్షన్ వలన మెదడులోని పొరలు అతుక్కుపోతాయి. దానివలన మెదడులో ప్రవహించే సెరిబ్రో స్పైనల్ ఫ్లూయిడ్ ప్రవహించే మార్గం అడ్డుకుని మెదడు ఉబ్బిపోయి హైడ్రోకెఫలస్ అనే ప్రమాదకరమైన పరిస్థితి కలగవచ్చు. వ్యాధి త్వరలోనే కనుగొని వైద్యం చేస్తే సమస్యలకు కొంతవరకు నివారించవచ్చు. మందులు పనిచేయని టీబీ. మందులు పనిచేయని టీబీని డ్రగ్ రెసిస్టెంట్ టీబీ అంటారు. టీబీకి ఇచ్చే మందుల్లో ఒకటి కానీ అంతకంటే ఎక్కువ మందులకు రెసిస్టెన్స్ ఉండవచ్చు. ఇప్పుడు జరుగుతున్న నేషనల్ టీబీ ఎలిమినేషన్ ప్రోగ్రాంలో ముందుగానే కళ్ళె పరీక్షలో మందులు పనిచేస్తున్నాయా లేదా అని కనుగొని దాన్ని అనుసరించి మందులు లిస్టు తయారు చేస్తారు. సిబినాట్ లేదా ఆర్టీపీసీఆర్ పరీక్షల్లో మొట్టమొదట కళ్ళె పరీక్షలో టీబీ ఉన్నదా లేదా మరియు రిఫాంపిసిన్ మందు రెసిస్టెన్స్ ఉన్నదా లేదా అని కనుక్కుంటారు. రిఫాంపిసిన్ రెసిస్టెన్స్ ఉన్నవారికి తక్కిన ప్రాథమిక లేక సెకండరీ టీబీ మందుల రెసిస్టెన్స్ కనుగొని ఆ రోగికి సరిపడా రెజిమెన్ ఏర్పాటు చేస్తారు. రిఫాంపిసిన్ రెసిస్టెన్స్ ఉన్న రోగుల కళ్ళె లైన్ ప్రోబ్ యాసే అనే ప్రత్యేక పరీక్ష ద్వారా, కళ్ళె కల్చర్ పరీక్ష ద్వారా తక్కిన మందుల రెసిస్టెన్స్ కనుగొంటారు. రెసిస్టెన్స్ని mono resistance, poly resistance, multi drug resistance మరియు ఎక్స్టెన్సివ్లీ డ్రగ్ రెసిస్టెంట్గా వర్గీకరిస్తారు. మందుల నిర్ణయం రెసిస్టెన్స్ని బట్టి జరుగుతుంది. మందులు పనిచేయని టీబీ వలన వారి నుండి ఇతరులకు వ్యాధి సంక్రమిస్తే మొదటి రోజు నుండి వారికి డ్రగ్ రెసిస్టెన్స్ ఉంటుంది. డ్రగ్ రెసిస్టెన్స్ ఉంటే వారికి ఇచ్చే మందులు దీర్ఘకాలం ఇవ్వాలి. అంటే 20 నుండి 24 నెలలు ఇవ్వాలి. ఆ మందులు ప్రైమరీ టీబీ మందుల కంటే తక్కువ శక్తి కలిగినవి. వాటి వలన వచ్చే సమస్యలు కూడా ఎక్కువే. డ్రగ్ రెసిస్టెన్స్ అన్నది ప్రమాదకరమైన పరిస్థితి కావున వారిని త్వరగా గుర్తించి సరైన మందులు ఇవ్వాలని ప్రభుత్వ సంకల్పం. అటువంటి రోగులకు బిడాకోలిన్, డెలామనిడ్ వంటి మందులు ప్రభుత్వం సరఫరా చేస్తుంది. ఎన్టీఈపీ ద్వారా అటువంటి రోగులకు సుమారు 10 లక్షలు ఖరీదు చేసే మందులు ఉచితంగా ఇస్తారు. గర్భిణీ స్త్రీల్లో టీబీ. గర్భిణీ స్త్రీల్లో టీబీ వ్యాధి వస్తే సాధారణంగా ప్రజల్లో ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది, వైద్యం చేయించాలా వద్దా అని. వైద్యం చేస్తే తల్లి బిడ్డలకు ప్రమాదం కలగవచ్చు. కానీ టీబీ వ్యాధి శరీరంలో ఉంటే దానిని వచ్చే దుష్పరిణామాలు ఎక్కువ. అందువల్ల మందుల వలన సమస్యలు వచ్చినా మందులు పనిచేసే ప్రాథమిక టీబీకి గర్భిణీ స్త్రీల్లో వైద్యం చేయాలని శాస్త్రజ్ఞులు నిర్ధారించారు. డ్రగ్ రెసిస్టెంట్ టీబీ ఒక గర్భిణీ స్త్రీలో కనుక్కుంటే 20 వారాల్లోపు గర్భం అయితే మెడికల్ టెర్మినేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ ప్రక్రియ ద్వారా అబార్షన్ చేయడానికి అనుమతిస్తారు. అబార్షన్ తర్వాత రోగికి మామూలుగా డ్రగ్ రెసిస్టెంట్ టీబీకి ఇచ్చే చికిత్స చేస్తారు. 20 వారాల కంటే ఎక్కువ గర్భం అయితే లేక 20 వారాల కంటే తక్కువ గర్భం అయినా రోగి మెడికల్ టెర్మినేషన్కి నిరాకరిస్తే పెరుగుతున్న బిడ్డకు ప్రమాదం లేకుండా కొన్ని మందులు తప్పించాలి. స్ట్రెప్టోమైసిన్, ఎథియోనమైడ్ అనే మందులు పిండానికి ప్రమాదం. స్ట్రెప్టోమైసిన్ మందులు గర్భిణీ స్త్రీలకు వాడరాదు. ఎథియోనమైడ్ మందు 3 నెలల తర్వాత వాడవచ్చు. లివర్ వ్యాధిగ్రస్తుల్లో టీబీ వస్తే ఏం చేయాలి? సిర్రోసిస్ ఆఫ్ లివర్, హెపటైటిస్ రోగుల్లో టీబీ వ్యాధి రావచ్చు. వారికి మామూలు టీబీ మందులు వాడవచ్చు. టీబీ మందుల్లో ఐసోనియాజిడ్, రిఫాంపిసిన్, పైరిజినమైడ్, ఎథియోనమైడ్ అనే మందులు లివర్కి ప్రమాదకారులు. కానీ రోగి లివర్ వ్యాధిగ్రస్తుడు అయినా లివర్ పరీక్షలు మామూలుగా ఉంటే అతనికి టీబీ చికిత్స మామూలుగానే చేయవచ్చు. కానీ తరచూ లివర్ పరీక్షలు జరపాలి. కొన్ని సందర్భాల్లో టీబీకి వైద్యం చేస్తున్నప్పుడు రోగికి పచ్చకామర్లు రావచ్చు. ఈ కామర్లు మందుకి ఎలర్జీ వలన రావచ్చు, లేదా ముందు మందుకు టాక్సిసిటీ వలన రావచ్చు. ఎలర్జీ వలన కామెర్లు వస్తే ఆ మందు మళ్ళీ తిరిగి వాడవచ్చు. డ్రగ్ టాక్సిసిటీ వలన కామెర్లు వస్తే ఆ మందు తిరిగి వాడకూడదు. మందుల వలన కామెర్లు వస్తే కామెర్లు కలిగించని టీబీ మందులు వాడవలసి వస్తుంది. HIV వ్యాధిలో టీబీ. HIV వ్యాధిగ్రస్తుల్లో టీబీ వ్యాధి వచ్చే అవకాశం ఎక్కువ. రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్న HIV రోగుల్లో 50% మందికి ఎప్పుడో ఒకప్పుడు టీబీ వ్యాధి వస్తుంది. భారతదేశంలో టీబీ వచ్చిన వారిలో 5% మందికి HIV వ్యాధి ఉంటుంది. టీబీ వ్యాధి నిర్ధారణ అయిన రోగులు అందరికీ HIV పరీక్ష తప్పనిసరిగా చేయాలి. రోగిలో టీబీ వ్యాధి, HIV వ్యాధి ఒకేసారి గుర్తిస్తే ముందుగా టీబీ వ్యాధికి మందులు ప్రారంభించి అవి పడుతున్నాయని నిర్ధారణ చేసిన తర్వాత 8 వారాల్లోపు HIV మందులు ప్రారంభించాలి. టీబీ రోగిలో మందులు వాడుతున్నప్పుడు HIV గుర్తిస్తే యాంటీ రెట్రోవైరల్ మందులు ఉపకార CD4 లింఫోసైట్ల సంఖ్యతో నిమిత్తం లేకుండా యాంటీ రెట్రోవైరల్ మందులు ప్రారంభించాలి. రెండు వ్యాధులు ఉన్న వ్యక్తికి రెండు రకాల మందులు వాడడం తప్పనిసరి. HIV ఉన్న వారికి ఇచ్చే టీబీ వైద్యంలో HIV లేని వారికి ఇచ్చే టీబీ చికిత్సలో ఏ రకమైన తేడా లేదు. టీబీ మరియు డయాబెటీస్ లేక షుగర్ వ్యాధి. డయాబెటీస్ మెలైటస్, షుగర్ వ్యాధి ఉన్నవారికి టీబీ వచ్చే అవకాశం ఎక్కువ. రక్తంలో అధిక గ్లూకోజ్ ఉండడం వలన, రోగ నిరోధక శక్తి తక్కువ అవడం వలన షుగర్ వ్యాధి గ్రస్తులు తరచూ టీబీ వ్యాధికి గురి అవుతారు. ఈ రెండు వ్యాధుల్లో ఒకే వ్యక్తిలో ఉన్నప్పుడు రెండు వ్యాధులకు సరి అయిన చికిత్స చేయాలి. టీబీ వ్యాధి వలన షుగర్ వ్యాధి ఎక్కువ అవ్వచ్చు. షుగర్ వ్యాధి కంట్రోల్ కాకపోతే టీబీ వ్యాధి తీవ్రమవుతుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ డయాబెటీస్, టీబీ వ్యాధులను ముఖ్యమైన సమస్యలుగా గుర్తించింది. మూత్రపిండాలు సరిగా పనిచేయని వ్యక్తుల్లో టీబీ వ్యాధి. మూత్రపిండాలు సరిగా పనిచేయనప్పుడు ఆ రోగిలో టీబీ వ్యాధి వస్తే సమస్య జటిలం అవుతుంది. మూత్రపిండాలు సరిగా పనిచేయనప్పుడు ఎథాంబుటాల్ అనే మందు తగ్గించి వాడాలి. స్ట్రెప్టోమైసిన్, కనామైసిన్, అమికసిన్ అనే మందులు వాడకూడదు.
వాటి వల్ల మూత్రపిండాల సమస్య అధికం అవుతుంది. దీర్ఘకాలం మూత్రపిండ వ్యాధులతో బాధపడే వారికి రోగనిరోధక శక్తి తక్కువ అవడం వలన టీబీ వ్యాధి రావచ్చు. మానసిక సమస్యలకు వైద్యం చేయించుకుంటున్న వారు టీబీ వ్యాధికి గురైతే సైక్లోసీరియన్ అన్న మందు జాగ్రత్తగా వాడాలి. ఆ మందు వలన మానసిక వ్యాధులు, మూర్ఛ వ్యాధులు అధికం కావచ్చు. అవయవ మార్పిడి చేయించుకున్న రోగులు శరీర రోగనిరోధక శక్తి ఆ అవయవాన్ని తిరస్కరించకుండా ఇమ్యూన్ సప్రెసింగ్ మందులు వాడతారు. అటువంటి వారిలో టీబీ వ్యాధి ప్రబలే అవకాశం ఎక్కువ. దీర్ఘకాల ఊపిరితిత్తుల వ్యాధులతో బాధపడేవారు కార్టికోస్టెరాయిడ్ మందులు అధిక మోతాదులో వాడితే కూడా టీబీ వ్యాధిగ్రస్తులయ్యే అవకాశం ఉంటుంది. టీబీ మందుల వలన రోగుల్లో వచ్చే సమస్యలు. టీబీ మందుల వలన రోగికి కొంత అసౌకర్యం కలగవచ్చు. అయినప్పటికీ డాక్టర్ గారి సలహా లేకుండా మందులు మానరాదు. సరి అయిన సమయం వరకు వాడాలి. అన్ని మందులకు వికారం, వాంతి లాంటి లక్షణాలు కలుగుతాయి. కొందరికి చర్మంలో మచ్చలు రావచ్చు. అవి ప్రమాదకరం కావు అని నిర్ధారణ అయితే సమస్యలు జటిలం కాకపోతే మందులు కొనసాగించవచ్చు. కొద్దిపాటి సమస్యలు వైద్యంతో పరిష్కరించవచ్చు. మందుల వలన వచ్చే సమస్యలు ప్రమాదకారిగా మారితే మందులు ఆపివేయాలి. ఐసోనియాజిడ్, రిఫాంపిసిన్, పైరజినమైడ్ మందుల ప్రభావం వలన లివర్ మీద పడి పచ్చకామెర్లు కలిగించవచ్చు. ఇథాంబుటాల్ మందుల వలన కంటి చూపు దెబ్బతినవచ్చు. స్ట్రెప్టోమైసిన్ మందుల వలన వినికిడి దెబ్బతింటుంది. మూత్రపిండాలు పాడయ్యే అవకాశం ఉంటుంది. స్ట్రెప్టోమైసిన్, ఇథియోనమైడ్ మందుల వలన గర్భిణీ స్త్రీల్లో పిండం దెబ్బతినే అవకాశం ఉంది. సైక్లోసీరేన్ అనే మందు వలన మూర్ఛ వ్యాధి, మానసిక సమస్యలు, ఆత్మహత్యల తత్వం పెరగవచ్చు. టీబీ వ్యాధి నివారణ కోసం బిడ్డ జన్మించిన వెంటనే బీసీజీ అనే టీకాను వేస్తారు. దీనివలన ప్రమాదకరమైన టీబీ వ్యాధిని నివారించవచ్చు. టీబీ రోగికి దగ్గరగా మెసిలి పిల్లలకు, పెద్దలకు టీబీ నివారణకు నివారణ మందులు ఇవ్వవలసి ఉంటుంది. దీన్ని కీమోప్రొఫైలాక్సిస్ అంటారు. టీబీ వ్యాధి ప్రమాదకరమైన వ్యాధి. మందులు వాడకపోతే వ్యాధి మనిషి ప్రాణాలు తీయవచ్చు. టీబీ మందులు ప్రభుత్వం ఉచితంగా సరఫరా చేస్తుంది. డాక్టర్ సలహా ప్రకారం వైద్యం చేయించుకుంటే పూర్తిగా నయమవుతుంది.